మిత్రులారా, నా వెనక చూడండి, కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు నివసించిన ఇల్లు ఇది. మీరు దాని వెనక చూడండి, పైన కల్పవృక్షం అని ఇంటి పేరు కనిపిస్తుంది. అంతేకాకుండా కల్పవృక్షాన్ని కాకుండా దాని కింద ఒక చిన్న ఎంబ్లెమ్ లాగా ఒకటి ఉన్నది చూడండి. ఈ ఎంబ్లెము ఆయన విశ్వనాథ సత్యనారాయణ గారి ప్రచురణలు పుస్తకాలన్నింటిలో కూడా మనకి ఇది కనిపిస్తుంటుంది. ఈ ఇంట్లో ప్రస్తుతం విశ్వనాథ సత్యనారాయణ గారి కుమారుడు పావన శాస్త్రి గారి ముగ్గురు కుమారులు ఈ ఇంట్లో నివసిస్తూ ఉన్నారు. ఈ ఇంటిని విశ్వనాథ్ వారు నివసించిన ఆ పరిస్థితి నుంచి 1955లో ఆయన ఇక్కడ నివాసం ఉండి అప్పటి నుంచి 76 వరకు ఇక్కడే ఆయన పరంపదించిన వరకు ఇక్కడే ఉన్నారట వారు. ఈ ఈ ఈ ఇంట్లో మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఇల్లు ఇదంతా మనం చూడొచ్చు. అక్కడ కనిపించేటువంటి ఎర్ర రంగులో ఉన్నటువంటి రాతి తొట్టిలోనే ఆయన స్నానం చేసేవారట. వారి మనవడు ఈ వివరాలన్నీ మనకు చెబుతున్నారు. ఈ ఇల్లు చూడటం గొప్ప అనుభూతి.